కర్నూల్ మండలం ఎన్ఎస్ తండా హెచ్ఎల్పిఎస్ కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కైలాస్ నాయక్ మాట్లాడుతూ గిరిజన లంబాడి తెగకు సంబంధించిన 12 లక్షల పైబడి జనాభా కలిగి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 40 నియోజకవర్గాల్లో లంబాడీలు ఓటర్లుగా ఉన్నారు. గిరిజన లంబాడీలమైన మాకు గుర్తించడం లేదు. సంక్షేమ కార్యక్రమాలలో, అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చేయటం లేదు. ఓటు బ్యాంకుగా మాత్రమే మా జాతిని ఉపయోగించుకుంటున్నారు. గత ప్రభుత్వానికి కాదని ఓట్లు కూటమి నాయకులకు వేసినప్పటికీ అధికార కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పారు. లంబాడి కులం వారికి ప్రత్యేక వైన్ షాపులు కేటాయించాలి. బీసీ కులాల వారికి కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 335 వైన్ షాపులను కేటాయించాలి. లంబాడి కులాల వారికి నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఒకటైన వైన్ షాప్ మరియు బార్ లైసెన్స్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నాగరాజు, రంగనాయక్ పాల్గొన్నారు.
పరిస్థితిలో ఉన్నారు. అయినప్పటికీ పాలకులు మమ్మల్ని అన్ని రకాలుగా విస్మరిస్తున్నారు. ఒకవైపు సంక్షేమ పథకాలు అంటున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు గిరిజన లంబాడి ప్రజలకు చేస్తున్నామని చెప్తున్నారు, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా చేస్తున్నామని చెప్తున్నారు. కానీ పాలకులు మాటలకు తప్ప నిజానికి ఎటువంటి కార్యక్రమాలు చేస్తలేరని మేము చెప్తున్నాం. ఉదాహరణకు మేము ఏమడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వానికంటే, మా గిరిజన లంబాడి ప్రజల జీవితాలలో సంస్కృతి సాంప్రదాయాలతో పాటు తాండాలలో నివసించే వాళ్ళము, ఖచ్చితంగా మేము సారా కాసే వాళ్ళము. మాకు అప్పటి అంటే బ్రిటిష్ కాలము నుండే మా తండాలలో ఒక ఇంటికి ఒక 5 లీటర్ల చొప్పున సారా వండుకోవచ్చు ఆల్కహాల్ అని చెప్పేసి పర్మిషన్లు ఉండేదని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్పుకుంటూ వచ్చినారు. అయితే భారతదేశంలో ఆల్కహాల్ ఇంట్లో కుటీర పరిశ్రమగా తయారు చేసే కుటుంబాలు ఏమన్నా ఉన్నాయంటే అవి తండాలలో మా బంజారా లంబాడీలే. మరి అందుకే మేము ఏమంటున్నామంటే ఈ మధ్యకాలం గీత కార్మికులకు అని చెప్పేసి, అంటే గీత కార్మికులు అంటే కళ్ళు, తాటి చెట్టు కళ్ళు, ఈత చెట్టు కళ్ళుకు సంబంధించిన వాళ్లకు, గౌడ్లకు రాష్ట్రంలో రిజర్వేషన్గా 335 వైన్ షాపులు కేటాయించినారు. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా మా గిరిజన లంబాడి ప్రజలకు రిజర్వేషన్ ప్రకారమైన కూడా వైన్ షాపులు కేటాయించాలా, బార్ షాపులు కేటాయించాలని చెప్పి కోరుతున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి నాగరాజు నాయక్ గారు కూడా పాల్గొన్నారు.